Welcome back to my channel. ఈరోజు వీడియోలో క్రాస్ లంగా కటింగ్ చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆది లంగా తీసుకుని దాని టోటల్ పొడుగు ఎంత ఉందో మనం చూసుకోవాలి. లంగా కుట్టడానికి మనకి పొడుగు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ అలా వస్తే ఒక టూ మీటర్స్ అయితే సరిపోతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ పొడుగు అయితే రెండు పావు తీసుకోవాలి. నేను రెండు మీటర్లు ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి లంగా పొడుగు వచ్చి ముప్పై నాలుగు అంగుళాలు అయితే వచ్చింది. ముప్పై నాలుగు అంగుళాల్లో రెండు అంగుళాలు మనం లంగా పైన నడానికి కట్ చేస్తాం కదా డిబ్బి, దానికోసం రెండు అంగుళాల క్లాత్ని కట్ చేసుకోవడానికి అయితే క్లాత్ని నేను డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం డిబ్బీని ఫోల్డ్ చేస్తాం కాబట్టి డబల్ మడత పెట్టి దాన్ని రెండు అంగుళాలు అయితే మనం డిబ్బీకి తీసుకోవాలి. రెండు అంగుళాలు కరెక్ట్గా తీసుకుని దానికి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు వదులుకోవాలి, హాఫ్ ఇంచు టూ ఇంచెస్ కొంచెం ఒక్క హాఫ్ ఇంచు ఖర్చు వదులుకుంటే మనం సరిపోతుంది. క్రాస్ లంగాకి అయినా కుచ్చిళ్ళ లంగాకైనా సాదా లంగాకైనా కూడా నడ బెల్ట్కి ఎప్పుడు టూ ఇంచెస్ ఉంటే లంగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. నేను నడానికి డిబ్బీ అయితే కట్ చేసేసాను. నడుము వచ్చి ముప్పై నాలుగు అంగుళాలు ఉంది వాళ్ళది, ఆది లంగా ముప్పై నాలుగు అంగుళాలు ఉంది. సేమ్ నేను పదిహేడు పదిహేడు ఇది కూడా కరెక్ట్గా ముప్పై నాలుగు వచ్చింది అనమాట. ఇదైతే సరిపోద్ది. ఇంకా నడుము కొంచెం వెడల్పు కావాలి అనుకుంటే మనం ముక్క ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేసుకోవాలి పక్కన. అది కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, థర్టీ ఫోర్ అయితే టోటల్ పొడుగు మనకి టూ ఇంచెస్ నేను బెల్ట్కి తీసేసుకోగా ఇంకా మనకి థర్టీ టూ పెట్టుకోవాలి మనం పొడుగు ఇప్పుడు నికరం. ఇప్పుడు థర్టీ ఫోర్ ఇంచెస్ ఈ క్లాత్లో పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఖర్చు అయితే వదులుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఖర్చు వదులుకున్న తర్వాత ముప్పై రెండు అంగుళాలు అయితే ఖర్చును వదిలేసిన తర్వాత ముప్పై రెండు అంగుళాలు ఎక్కడికి వచ్చిందో మనం ఆనవాళ్ళు అయితే పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ టూ ఖర్చెస్ పెడితే యాడ్ చేస్తున్నాను. ఒకటి చిన్నది ఒకటి పెద్దది. అంటే చిన్నది చిన్న ఫోల్డింగ్ చేయటానికి ఒక టూ ఇంచెస్ డిబ్బీ లంగాకి కింద మనం డిబ్బీ కుడతాం కదా దానికి ఒక టూ ఇంచెస్. ఇప్పుడు దాంతో సమానంగా తీసుకుని క్లాత్ అయితే చూసుకోవాలి. ఇది ఎగ్జాక్ట్గా రెండు పొరలు కూడా సమానంగా వచ్చేసింది. అంటే బొందుకు కూడా కుట్టడానికి క్లాత్ అయితే సరిపోవట్లేదు.
సో బొందు మనం ఇంచుమించు మ్యాచింగ్ ఏదైనా క్లాత్ ఉంటే కుట్టుకోవడమే. ఇందులో అయితే బొందుకు సరిపోవట్లేదు క్లాత్, లంగాకే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, డబల్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత లంగాకి మనకి కోరాలు వస్తాయి కదా, అవి నాలుగు ఒక సైడ్ వచ్చేటట్టు వేసుకోవాలి. కోరాలు నాలుగు వన్ సైడ్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నాలుగు పొరలు సమానంగా ఉన్నాయో లేదో కూడా చూసుకోవాలి. సాఫ్ట్ చేసుకున్న తర్వాత ఈ కలిసున్న వైపు మన సైడ్ రావాలి, ఓపెన్ నాలుగు పొరలు మనకు ఆపోజిట్లో రావాలి. అలా కలిసున్నాయి మన సైడ్ రావాలి. ఇప్పుడు క్లాత్ పొడుగు మనకి ముప్పై రెండు అంగుళాలు మనం పెట్టుకోవాలి కాబట్టి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ముప్పై రెండు అంగుళాలు నిక్రము ప్లస్ కింద డిబ్బీ వేయటానికి ఒక టూ ఇంచెస్, ఒక చిన్న ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పెట్టుకున్న తర్వాత నాలుగు ఫోల్డింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న టెక్నిక్ ఉంటుంది క్రాస్ లంగాకి.
అవ్వట్లేదండి. ఇప్పుడు ఇదొక ముక్క, ఇదొక ముక్క,
ఐదున్నర వన్ సైడ్ పెట్టుకుంటే పదకొండు అంగుళాలు ఓ సైడ్ రావాలి.
అంత ఒకే ముక్క.
ఇప్పుడు ఈ సైడ్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను ఒకే సైడు. ఇప్పుడు నేను పెట్టేది చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడే చిన్న టెక్నిక్ ఉంటుంది క్రాస్ లంగా, ఇది మనం కరెక్ట్గా పెట్టుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది క్రాస్ లంగా కటింగు. ఇక్కడ నేను ఐదున్నర అయితే పెట్టుకున్నాను. ఆ సైడు లెవెన్ ఇంచెస్ రావచ్చు. కొంచెం ఒకటి పన్నా పెద్దది ఉంటే కనుక ఏమవుతుందంటే ఆరు అంగుళాలు, ఆరుకి డబలు పన్నెండు అంగుళాలు అయితే తీసుకోవాల్సి వస్తుంది. చూసారు ఇక్కడ పదకొండు అంగుళాలు పెట్టుకున్నాను ఇక్కడికి. యువతల సైడ్ ఏమో దీనికి ఇప్పుడు పదకొండు అంగుళాలు పెట్టుకున్న ఆపోజిట్లో కింద ఐదు అంగుళాలన్నర పెట్టుకోవాలి. ఐదు అంగుళాలన్నర పెట్టుకున్న దాని తిన్నంగా పదకొండు అంగుళాలు వచ్చేటట్టు మనం మార్క్ చేసుకోవాలి. పైన మనం ఐదున్నర పెట్టాం కదా, ఐదున్నర పెట్టిన దాని తిన్నాక పదకొండు అంగుళాలు ఆపోజిట్లో అయితే పెట్టుకోవాలి క్రాస్ లంగా. ఇక్కడ ఫస్ట్ మనం ఐదున్నర పెట్టుకున్న దగ్గర ఇప్పుడు పదకొండు అంగుళాలు పెట్టుకోవాలి. ఇప్పుడు క్రాస్ అనమాట. ఆపోజిట్లో వేసుకున్న తర్వాత క్రాస్లో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి మనం. కరెక్ట్గా మనం డీసీ ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి లంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్తో మనం ఒక మార్క్ చేస్తే కరెక్ట్గా అయితే వస్తుంది కటింగ్ అయితే. ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా మార్క్ అయితే పడుతుంది. ఈ మార్కుని బట్టి మనం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్దాం. ఈ నాలుగు పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవి నాలుగు ముక్కలు వస్తాయి ఓపెన్ సైడ్. ఇవి రెండు పెద్ద ముక్కలు అయితే వస్తాయి. ఇవి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, మార్కుని బట్టి డీస్తో చిన్న మార్క్ అయితే చేసుకుందాము. మార్క్ చేసుకున్న దాని నుంచి అలా కట్ చేసుకుని అయితే వెళ్తున్నాను. ఇలా క్రాస్గా అయితే కటింగ్ అయితే చాలా నీట్గా చేసుకుని చివరి వరకు కటింగ్ అయితే చాలా నీట్గా చేసుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం డబుల్ ఫోల్డింగ్ చేసాం కదా, దాన్ని ఆ పార్ట్స్ రెండు సెంటర్లో అయితే జాయింట్ అయి ఉన్నాయి, దాన్ని అయితే కటింగ్ చేస్తున్నాను. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం క్రాస్లో కట్ చేసాం కదా, కింద డిబ్బీకి ఫోల్డింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే క్రాస్ లంగా గళ్ళీ అయితే ఎక్కువ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఫోల్డింగ్ లూజ్ అనేది వస్తుంది కింద డిబ్బీ. అలా కాకుండా మనం సమానంగా కట్ చేసుకుంటే కింద లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మనం కటింగ్ చేసుకున్నప్పుడే కటింగ్ చేసేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా కటింగ్ చేసుకోకపోతే ఏమవుతుంది అని కొంతమందికి డౌట్ రావచ్చు. అది ఎక్స్ట్రా క్లాత్ వచ్చేయడం వల్ల చుంచు చుంచుల కింద డిబ్బీ నీట్గా రాకుండా ఉంటుంది. అందుకే నేను కటింగ్ చేసేటప్పుడే ఇలా కటింగ్లో అయితే కట్ చేసేసుకుంటాను. ఇంకా మనం స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు ఇలా అయితే. ఎంత పొడవున్నా సరే లంగా కటింగు క్రాస్ లంగా అయినా మామూలు లంగా అయినా కుర్చీల లంగా అయినా సరే డిబ్బీ రెండు అంగుళాలే పెట్టుకోవాలా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఎంత పొడుగున్నా ఏ లంగా అయినా సరే నేను డిబ్బీ అనేది డిబ్బీ రెండు అంగుళాలు అనేది పెట్టుకుంటాను నేను. అలా అయితేనే చూడటానికి లంగా లుక్ చాలా నీట్గా ఉంటుంది. లంగా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Please subscribe my channel. Thank you for watching.